Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే కళ్ళు తెరుస్తుంది. అంతలోనే వెళ్ళి వాంతులు చేసుకుని వచ్చి ఇక అక్కడే కూర్చుండిపోవటంతో, అమ్మా నువ్వు కళ్ళు తెరవాలని ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నావు. నువ్వు మా ప్రాణాల్ని కాపాడిన దేవతివమ్మా. నిన్ను మీ వాళ్లకు అప్పచెప్పాలి అని, నీ ముఖంలో సంతోషం చూడాలి అని ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నామో అది ఇప్పుడు నెరవేరింది. ఇంతకీ నీ పేరేంటి? మీ వాళ్ళు ఎక్కడుంటారో చెప్పమ్మా. మీ వాళ్ళ దగ్గరికి నిన్ను చక్కగా ప్రశాంతంగా పంపిస్తాం అని అనగానే, నా పేరు లక్ష్మి, కానీ నా గతం గురించి కానీ నా వాళ్ళ గురించి కానీ అడక్కండి. నేను ఇక మీకు ఇబ్బంది ఏమీ పెట్టను, నేను మీకు భారమేమీ కాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే, అమ్మా లక్ష్మి దయచేసి అలా మాట అనొద్దమ్మా. నీ గతం గురించి మేము అడగం, కానీ నువ్వు మాతో పాటే ఇక్కడే ఉండమ్మా, నా చెల్లివనుకుంటాను, సరేనా అని చెప్పేసి అనగానే లక్ష్మి సరే అని అంటుంది. ఇక ఆ ఎస్టేట్ చుట్టుపక్కన కూడా కాఫీ చెట్లు అవి ఇవి ఉంటే అక్కడ లక్ష్మి కడుపుతోనే పని అంతా చేస్తూ వస్తుంది. తొమ్మిది నెలలవుతుంది. నిండు గర్భిణీగా లక్ష్మి ఇంకా పనులు చేస్తుంటుంటే, అమ్మా లక్ష్మి ఏంటమ్మా రెండు రోజుల్లో నువ్వు ప్రసవానికి వస్తున్నావని డాక్టర్లు చెప్పారు, అయినప్పటికీ ఇలా పనులు చేయడం ఏంటి, నువ్వు ఇంటికి రా, చేసిన పని చాలు గాని అని చెప్పేసేసి సుఖప్రసవం కోసం పిల్లల ఆరోగ్యం కోసం పండ్లు తినాలి, పనులు చేయకూడదు అని చెప్పేసి ఇక ఆ వ్యక్తి అయితే లోపలికొచ్చి లక్ష్మిని కూర్చోపెడతాడు. ఎంత చెప్తానండి, లక్ష్మి నా మాట వినటం లేదు అని చెప్పేసేసి ఇక లక్ష్మికి ఫ్రూట్స్ అవి ఇస్తూ, ఏవండి ఒకసారి ఇటు రండి అని, ఆ అమ్మాయి వచ్చి తొమ్మిది నెలలు అయిపోయింది కదండి, రెండు రోజుల్లో తనకు డెలివరీ కూడా అంటున్నారు. డెలివరీ టైంలో కూడా తన వాళ్ళు లేకపోతే ఎలాగా, తనని మనం అలా వదిలేయడం మంచిది కాదేమో, మనం అటువైపు వాళ్ళతో కూడా మాట్లాడి లక్ష్మిని తన కుటుంబానికి దగ్గర చేస్తే బాగుంటుందని అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పంగానే, అని మనం అనుకుంటున్నామే, కానీ ఒక ఆడపిల్ల నిండు గర్భిణి అయినప్పటికీ తన వాళ్ళ దగ్గరికి వెళ్ళటం లేదు అంటే తన మనసులో ఏదో బలమైన కారణం ఉండే ఉండొచ్చు కదా. ఇటువంటి సమయంలో లక్ష్మిని మనం బాధ పెట్టడం కరెక్ట్ కాదు. అవతల వాళ్ళు లక్ష్మి గురించి తప్పకుండా వస్తారు, లక్ష్మి మంచి మనసుతోటి తన కుటుంబాన్ని కలుస్తుంది, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసి ఇక ఆ వ్యక్తి అయితే తన భార్య సుధాకైతే చెప్తూ ఉంటాడు. మరోపక్క మిత్ర ప్రతిరోజు డైలీ తాగటం అలవాటైపోవటం, అసలు ఫ్యామిలీని పట్టించుకోకపోవటం, కంపెనీని పట్టించుకోకపోవటంతో ఇక అరవింద మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి లగేజ్ అంతా సర్దిస్తుంది. మామ్ ఎక్కడికి అని అనగానే, ప్రశాంతత కోసం మనం వైజాగ్ దగ్గర నుంచి చాలా దూరంగా లోపలికి వెళ్ళబోతున్నాం అని చెప్పేసేసి ఎస్టేట్స్ దగ్గరకైతే ఇక రెడీ అవుతూ ఉంటారు. సరే మంచి నిర్ణయం తీసుకున్నావు అరవిందా అని చెప్పేసేసి ఇక వెంటనే ఎస్టేట్స్ దగ్గర ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి హలో అని అనగానే, సార్ చెప్పండి సార్, ఇక్కడంతా ఓకే అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇక అక్కడికి అరవింద అలానే మిత్ర వస్తున్నారు అని చెప్పేసి అనగానే, ఏంటి పెద్దమ్మ గారు చిన్నయ్య గారు వస్తున్నారా? అలాగే సార్, అన్ని ఏర్పాట్లు చూసుకుంటాను, గెస్ట్ హౌస్ అంతా కూడా క్లీన్ చేపిస్తాను సార్, ఓకే సార్ అని చెప్పేసేసి తను చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సుధా సుధా అని చెప్పేసి అరుస్తూ ఉండటంతో, ఏంటండి ముఖం అంత వెలిగిపోతుంది అని అనగానే, పెద్దమ్మగారు చిన్నయ్య గారు రాబోతున్నారంటే అని అనగానే, అవునా అండి, అబ్బా ఎన్నాళ్ళకండి, నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వస్తున్నారు, ఎంత సంతోషంగా ఉందండి అని అనగానే, అన్నయ్య ఎవరాళ్ళు, ఎందుకంత సంతోషపడుతున్నావు అని అనగానే, ఈ ఎస్టేట్ అంతా వాళ్ళదేనమ్మా, నా మీద నమ్మకంతో నాకు అప్పచెప్పేసేసి వాళ్ళు వైజాగ్లో ఉంటున్నారు, వాళ్ళు రేపు వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, అన్నయ్య నేను వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నీ ముఖంలో ఇంత ఆనందాన్ని చూస్తున్నాను, ఇంత ఆనందం నేను చూస్తున్నానంటే వస్తున్న వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అని నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసేసి మన లక్ష్మి అయితే అంటుంది. ఇక అక్కడ అరవింద వాళ్ళు అందరూ చక్కగా బయలుదేరిపోతూ ఉంటారు మిత్ర. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వాళ్ళ కోసం తొమ్మిది నెలల గర్భవతి అయినా welcome అని చెప్పేసేసి పెద్ద ముగ్గు అయితే వేస్తుంది. ఇక అమ్మ ఇవన్నీ నీకెందుకు అని అనగానే, పర్వాలేదన్నయ్య, మంచి మనుషులు రాగానే సంతోషపడతారు కదా అని చెప్పేసి లక్ష్మి కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక వాళ్ళు రానే వచ్చేస్తారు. ఇక వాళ్ళు రావటంతో ఇక భార్యాభర్తలు ఇద్దరూ కూడా కారు దగ్గరికైతే వెళ్తారు. నమస్కారం అమ్మగారు, నమస్కారం చిన్నయ్య గారు అని చెప్పేసేసి ఫామ్ హౌస్ అంతా కూడా రెడీ చేసి ఉంచాను, రండి రండి క్లీన్ చేపించి ఉంచాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే వాళ్ళ లగేజ్ అంతా లోపల పెట్టి వాళ్లకు రూమ్ అది కూడా చూపిస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇక్కడ వాతావరణం చాలా బాగుంది మిత్ర, నువ్వు పీస్ఫుల్గా ఉండొచ్చు, మేము కొంతకాలం ఇక్కడే ఉంటాం అని అనగానే, అలాగే మేడం మీరు అలసిపోయి వచ్చినట్టు ఉన్నారు కదా, నేను ఇప్పుడే కాఫీలు తెప్పిస్తాను అని చెప్పేసేసి ఇక ఫామ్ హౌస్ పక్కనే కదా వీళ్ళ ఇల్లు, సో వీళ్ళ ఇంటికి వచ్చి సుధా సుధా కాఫీలు అయిపోయినాయా అని అనగానే, ఆ అయిపోయినాయి అన్నయ్య అని చెప్పేసి కాఫీలు అయితే ఇస్తుంది. అదేంటమ్మా మీ వదిన చేసుకుంటుంది కదా అని అనగానే, పర్వాలేదులే అన్నయ్య, వదిన వాళ్ళ కోసం మిగతా ఏర్పాట్లు చూస్తుంది కదా అని చెప్పేసి అనగానే, సరే అమ్మా ఇటివ్వు అని చెప్పేసేసి కాఫీలు తీసుకుని వెళ్ళి ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇక వెంటనే అరవింద ఆ కాఫీని తాగుతుంది. కాఫీని తాగంగానే ఒక్కసారిగా స్టన్ అయితే అయిపోతుంది. ఏంటి ఇది అచ్చం నా కోడలు లక్ష్మి పెట్టిన కాఫీలాగే ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా మిత్ర కూడా కాఫీ అయితే తాగిస్తాడు. ఇక మిత్ర ఆ కాఫీ తాగంగానే మిత్ర కూడా లక్ష్మి పెట్టినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న మేనేజర్ని పిలిచి ఈ కాఫీ ఈ కాఫీ ఎవరు పెట్టారు అని చెప్పేసి అనగానే నా చెల్లెలు పెట్టిందమ్మా అని అనగానే నీ చెల్లెలా ఎక్కడుంటుంది, నేను కలవాలి అని చెప్పేసేసి అనగానే సరే అయితే రెండమ్మా అని చెప్పేసేసి తన ఇంటికైతే అరవిందను తీసుకుని వెళ్తారు. ఇక వెంటనే అమ్మగారు నమస్కారం అని చెప్పేసి తన భార్య అనగానే నమస్కారం నమస్కారం, ఈ కాఫీ పెట్టింది అని అనగానే మా లక్ష్మీనే అని చెప్పేసి అనగానే లక్ష్మీనా అని చెప్పేసి అరవింద షాక్ అయిపోతుంది. ఏది లక్ష్మి ఏది, అమ్మగారు లక్ష్మిని చూద్దామనుకున్నారు, కాఫీ అమ్మగారికి బాగా నచ్చిందంట అని అనగానే ఇప్పటిదాకా ఇక్కడే ఉందండి, మధ్యాహ్నాన్ని ఏర్పాటుకి వాకింగ్ చేస్తే మంచిది కదా అని చెప్పేసేసి తీసుకురావడానికి అన్ని సరుకుల కోసం వెళ్ళింది అని చెప్పేసి అనగానే అయ్యో అవునా అని చెప్పేసి అనగానే ఇంతకీ లక్ష్మి వాకింగ్ చేస్తే మంచిదంటున్నారు, లక్ష్మికి ఏమైంది అని అరవింద్ అనగానే లక్ష్మి ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి, తొమ్మిదో నెల వచ్చేసింది, రెండు రోజుల్లో డెలివరీ కూడా ఉంది అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా నేను ఎప్పుడు కూడా మీ చెల్లెలు ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు మీ చెల్లెలు లేదే అని అనగానే అప్పుడు లేదమ్మా, కాకపోతే ఇప్పుడు ఉంది అని చెప్పేసి అనగానే అవునా, అప్పుడు లేకపోవడం ఏంటి, ఇప్పుడు ఉండడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే అమ్మా అది మొన్న మేము చీపురుపల్లి సంవత్సరం క్రితం వెళ్ళాం కదమ్మా, చింతపల్లి నుంచి వస్తున్నప్పుడు ఒక కారులో నాకు పెద్ద యాక్సిడెంట్ అవబోయింది, నాకు నా భార్యకు ప్రమాదంలో పడబోయాం, కానీ ఒక లక్ష్మి అనే అమ్మాయి మా ప్రాణాలని పణంగా పెట్టి కాపాడింది. తను తర్వాత స్పృహ కోల్పోయింది, మూడు నెలలు కోమాలోనే ఉంది. తర్వాత చాలా వరకు పసర వైద్యం చేపిస్తే తను తల్లి అయిందని ఆచార్యగారులు చెప్పారు. అప్పటి నుంచి తన వాళ్ళను కలవాలి అని మేము ఎంతగానో ప్రయత్నం చేసామమ్మా, కానీ తన వాళ్ళను కలవాలి అంటే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పింది. అందుకని తనకు గతం గురించి అడగటం ఇష్టం లేక ఇక ఇబ్బంది పెట్టడం కాకుండా తనని ఇక్కడే ఉంచాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఏంటి లక్ష్మి ఇక చింతపల్లి ఏరియా యాక్సిడెంట్ నుంచి వచ్చిన అమ్మాయా అని చెప్పేసేసి ఎక్కడ నా లక్ష్మి ఎక్కడ అని చెప్పేసేసి అరవింద అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల లక్ష్మి ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా పట్టుకొని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అరవిందను చూసి ఇక వెంటనే పక్కకైతే వెళ్ళిపోతుంది. అరవింద లక్ష్మిని చూసి లక్ష్మి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి వచ్చేసేసి చూసేస్తుంది. అరవింద కూడా తన కోడల్ని చూసేస్తుంది. తొమ్మిదో నెల గర్భవతి అయిన అరవింద లక్ష్మిని చూసేసి అమాంతం కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మ లక్ష్మి అని చెప్పేసేసి ఇక హక్ చేసేసుకొని ఒకటే ఏడుస్తూ ఇక గర్భాన్ని చూసుకుంటూ నా వారసుడు నా వారసుడు రాబోతున్నాడు, నిన్ను ఎన్నెన్ని మాటలు అన్నానమ్మా లక్ష్మి, నా నోటితో నేను ఎన్ని మాటలు అన్నానో నన్ను క్షమించమ్మా లక్ష్మి అని అనగానే అత్తయ్య గారు మీరు క్షమించమని ఎప్పుడూ అడగకూడదు, మీరు దీవించాలి అంతే తప్ప మీరు క్షమించమని ఎప్పుడు అడగకూడదు అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి ఎందుకు నా కోసం ఎందుకని ఇంత త్యాగం చేస్తున్నావు, ఇక లాభం లేదు, పద వెళ్ళిపోదాం అని అనగానే, లేదత్తయ్య గారు నేను రాలేను, ఎందుకంటే ఆనంద్ ఇక నేను మనీషాకి మాట ఇచ్చాను అని అనగానే మనీషా సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసేసి అరవింద్ అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక లేదు అత్తయ్య గారు మీరు మిమ్మల్ని జైలుకు పంపిస్తాను అంటుంది, మన కుటుంబాన్ని నాశనం చేస్తాను అని అంటుంది. అందుకని తొమ్మిది నెలల క్రితమే నేను ఇక మనీషాకు మాట ఇచ్చేసేసి నేను దూరంగా వచ్చేద్దాము అనుకున్నాను. మనీషా ఇప్పుడు మళ్ళీ మన కుటుంబం మీద పగ పెట్టుకుంటుంది అత్తయ్య గారు అని చెప్పేసి అనగానే ఇక అక్కడికి కాఫీ తాగిన తర్వాత కూడా మిత్ర లక్ష్మి పెట్టిన చేతి కాఫీలాగే ఉందని చెప్పేసి అక్కడికైతే వస్తాడు. ఇటు లక్ష్మి మనీషా దగ్గర ప్రామిస్ చేశాను, మిమ్మల్ని కాపాడడం కోసం మన కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం ఇంత దూరం వచ్చేసాను, ఇప్పుడు మళ్ళీ నిన్ను రాలేను అని అనటం, ఈ డిస్కషన్ మొత్తాన్ని కూడా మిత్ర అయితే వినేస్తాడు. లక్ష్మిని అయితే అక్కడ చూసేస్తాడు. ఇక వెంటనే మిత్ర క్షణం కూడా ఆలస్యం చేయకోకుండా లక్ష్మి అని చెప్పేసేసి లక్ష్మిని అయితే హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే లక్ష్మి లక్ష్మి అని అనగానే మిత్రగారు ఈ ఆనందాన్ని ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలి అని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ మన కుటుంబం కోసం అని అనగానే నాకు తెలుసు లక్ష్మి, నాకు తెలుసు అని చెప్పేసేసి లక్ష్మి చేతులను తీసుకొని మిత్రే తన చెంపల మీద టకా టకా కొట్టుకుంటూ ఉంటాడు. ఇలా కొట్టుకుంటూ ఉండటంతో ఏవండి అని అంటూ ఉంటే నన్ను క్షమించు లక్ష్మి, నన్ను క్షమించు, నువ్వు మోసం చేశావని చెప్పేసేసి అన్యాయం చేశావని నేను భరించలేకపోయాను, కానీ నా లక్ష్మి నిప్పు కడిగిన ముత్యం, ఎప్పుడూ తప్పు చేయదు. లక్ష్మి తీసుకున్న నిర్ణయం వెనకాతల కుటుంబాల గౌరవ ప్రతిష్టలు ఎప్పుడూ కూడా నిలుపుతూనే ఉంటుంది అని నువ్వు మరోసారి నిరూపించావు లక్ష్మి. నేనే మూర్ఖుణ్ణి, లక్ష్మి తప్పు చేసింది అంటే నిజంగానే నమ్మేసిన పెద్ద మూర్ఖుణ్ణి అని చెప్పేసేసి మిత్ర అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇంతకాలం మా కోడలు కనిపించలేదు అనుకున్నాం, మీ దగ్గర ఉంది, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని అనగానే అమ్మా అదేం మాటలమ్మా, నేను మీ ఉప్పు తిన్నోణ్ణి అమ్మా, ఇక నేనే మీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను అని చెప్పేసేసి ఇక ఆ ఫామ్ హౌస్లో ఉన్న వ్యక్తి అయితే చెప్తూ ఉంటారు. లక్ష్మి ఏదో మనశ్శాంతి కోసం ఇక్కడికి వస్తే దేవుడు ఏకంగా మా లక్ష్మీదేవినే మళ్ళీ ఇంటికి పంపించేస్తున్నాడు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మి, చాలా సంతోషంగా ఉంది, ఇక మనం ఇంటికి వెళ్దాం పదా అని అనగానే మిత్ర కూడా అవును లక్ష్మి మన ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అలా అన్నయ్య వదిన వైపు చూస్తుంది. ఆనందంగా వెళ్ళిరా అమ్మా అని చెప్పేసి అనగానే నన్ను ఇంతకాలం నన్ను చూసుకున్నందుకు మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అన్నయ్య, దేవుడు నాకు అన్నయ్య ఇవ్వకలేకపోయినా మీ రూపంలో నాకు అన్నయ్యని ఇచ్చాడు అని అనగానే అమ్మ లక్ష్మి నువ్వు ఇంతకాలం ఇక్కడ పనిచేస్తూ పెరిగావు, నిజానికి ఈ ఆస్తులు ఈ అంతస్తులు ఈ ఇల్లు ఈ భోజనం అన్నీ మీరు పెట్టిన భిక్షే అమ్మ మాకు అని చెప్పేసేసి వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పేసేసి ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ కాళ్ళకి నమస్కరించి కార్లో బయలుదేరదామని లగేజ్ అంతా పెట్టుకుంటుంది. ఒక పక్క అరవింద, మరో పక్క మిత్ర, ఇద్దరు కూడా ఇక లక్ష్మిని తీసుకుని వెళ్దామని చెప్పేసేసి రెడీ అవుతూ ఉంటారు. అయితే ఈ లోపల లక్ష్మికి పురిటి నొప్పులు లైట్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి. వీళ్ళందరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. చాలా దూరం వెళ్తూ ఉంటారు. పెద్ద బోరుమని వర్షం పడుతూ ఉంటుంది. చీకటి పడిపోతూ ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మికి విపరీతమైన పురిటి నొప్పులైతే వచ్చేస్తూ ఉంటాయి. అమ్మో అత్తయ్య గారు భరించలేకపోతున్నాను, మిత్ర గారు నొప్పులు భరించలేకపోతున్నాను, నొప్పులు భరించలేకపోతున్నాను అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి అయితే ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి వేళ వర్షం పడుతూ చీకట్లో కారు వెళ్తూ ఉంటుంది. మరి లక్ష్మికి ఆన్ the స్పాట్లో అక్కడే డెలివరీ కాబోతుంది. కవల పిల్లలు కూడా పుట్టబోతున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న మనీష లక్ష్మిని సేఫ్గా ఇంటికి రాణిస్తుందా? కవల పిల్లలతో లక్ష్మి ఇంట్లో అడుగు పెడుతుందా? లేకపోతే పుట్టిన బిడ్డని ఒకరిని మాయం చేసేస్తుందా? మనీష రానున్న రోజుల్లో ఏం ప్లాన్లు చేయబోతుంది? ఒకప్పుడు కేవలం మనీషాకి లక్ష్మి మాత్రమే శత్రువు. ఇప్పుడు ఏకంగా లక్ష్మి తన కడుపులో ఉన్న బిడ్డతో సహా ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఇంట్రెస్టింగ్గా ఏం ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends.